మార్చి ఇరవై రెండో తారీఖు వడగండ్ల వాన వలన, ఈదురు గాలుల వలన లింగాల మండలంలో అపారమైన అరటి పంట నష్టం జరిగింది. మరి ఆ తరుణంలో మార్చి ఇరవై నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఆ గ్రామాలన్నీ కూడా తిరగటము, ఆ గ్రామాల్లో అరటి పంట నష్టం ఆయన గమనించటము, నష్టపోయిన ప్రతి రైతుకు కూడా మార్చి ఇరవై రెండో తారీఖు జరిగిన నష్టం ఏదైతే ఉందో ఆ నష్టపోయిన ప్రతి రైతుకు కూడా పార్టీ తరపున కూడా వీలైనంత వరకు సహాయం చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగింది. మరి అనౌన్స్ చేసిన విధంగానే అధికారుల దగ్గర క్రాప్ లాస్ ఎన్యూమరేషన్ ఏదైతే హార్టికల్చర్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు క్రాప్ లాస్ ఎన్యూమరేషన్ చేసినారో ఆ క్రాప్ లాస్ ఎన్యూమరేషన్ డేటాను మరి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారికి పంపించడం జరిగింది. దాదాపు మార్చి ఇరవై రెండో తారీఖు జరిగిన డ్యామేజ్ అయితే ఆరు వందల డెబ్బై మంది రైతులు పద్నాలుగు వందల ఇరవై ఎకరాల డ్యామేజ్ జరిగింది లింగాల మండలంలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఈ నష్టపోయిన ఆరు వందల డెబ్బై మంది రైతులకు హెక్టార్ కు ఇరవై వేల రూపాయల చొప్పున పార్టీ తరపున ఆర్థిక సహాయం మరి చేసే విధంగా నిర్ణయం తీసుకున్నారు. అదే విధంగా దానికి సంబంధించిన డీడీలు కూడా ప్రతి రైతు పేరుతో ఆరు వందల డెబ్బై డీడీలు కూడా మరి పంపించడం జరిగింది. ఈ డీడీలన్నీ కూడా రాబోయే రోజుల్లో ఒక వారం వ్యవధిలో ఆ గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను వాళ్ళతో పాటు ఆ నష్టపోయిన రైతులను మరి ఆఫీస్ ఆ డీడీలందరూ కూడా నష్టపోయిన రైతులకు అందించే కార్యక్రమం కూడా ఒక వారం లోపల ఈ ప్రక్రియ చేస్తాం. ఎందుకంటే దాదాపు ఆరు వందల డెబ్బై మంది రైతు అందరికీ ఇన్ పర్సన్ డీడీలు ఇచ్చే వెరిఫై చేసుకొని డీడీలు ఇవ్వాలి కాబట్టి టైం పడుతుంది కాబట్టి ఒక వారం రోజుల్లో ఈ ప్రక్రియ కంపిస్తాం. మరి దీని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ గొప్ప సహాయం దాదాపు కోటి పద్నాలుగు లక్షలు మొత్తం ఆరు వందల డెబ్బై మంది రైతులకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా తన బాధ్యతను గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సహాయం ఫలితంగా ప్రభుత్వంలో కూడా ఎంతో కొంత చలనం వస్తుందని చెప్పి రైతులందరూ కూడా ఆశిస్తా ఉన్నారు. నిజంగా ప్రెస్ మీట్ లో కూడా ఆ రోజు మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పినారు, నష్టపోయిన ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం నుంచి ఇన్పుట్ సబ్సిడీతో పాటు పంటల బీమా కూడా అందించాలి అని చెప్పి గట్టిగా గవర్నమెంట్ కోరడం జరిగింది. అంతేకాకుండా పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల టౌన్ లో అరటి రైతులను ఉద్దేశించి దాదాపు ఐదు వందల మెట్రిక్ టన్నుల కెపాసిటీ ఇంటగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ ను గడిచిన ప్రభుత్వంలో జగనన్న ప్రభుత్వంలో నిర్మించడం జరిగింది. దాదాపు ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయితే దాదాపు పదకొండు నెలలు అయింది. మరి అది గత ప్రభుత్వంలోనే ఎన్నికలకు ఎన్నికలకు ముందు ఓపెన్ కూడా చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయితాంది, ఇంకా యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేయలే. ఇది సిగ్గుచేటు కాదా? పులివెందుల రైతుల పట్ల మీకు మీకున్న శ్రద్ధకు ఇది కాదా తార్కాణం? ఇది కాదా? ఒక్కసారి ఆలోచించండి. అన్ని పూర్తయినాయి. ఇరవై ఆరు కోట్ల రూపాయల facility, integrated cold storage facility రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చింది జగనన్న ప్రభుత్వం. కేవలం దాన్ని వినియోగంలోకి తీసుకురావడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది. ఇప్పుడున్న ప్రభుత్వం నెల క్రితం చూస్తే నెల రెండు నెలల క్రితము అరటి అరటి ధరలు చాలా బాగున్నాయి, ఆశాజనకంగా ఉన్నాయి రైతులకు. ఇప్పుడు చూస్తే డిజాస్టర్, ఘోరాతి ఘోరంగా ధరలు పడిపోయినాయి. మరి ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆ కోల్డ్ స్టోరేజ్ కనుక నిజంగా ఈ పాటికి వినియోగంలో ఉంటే ధరల స్టెబిలైజేషన్ కు, ధరల స్థిరీకరణకు ఆ కోల్డ్ స్టోరేజ్ ఉపయోగపడి ఉంది. మరి అటువంటి చక్కటి ఫెసిలిటీని మేము నిర్మించినా కూడా, ఇరవై ఆరు కోట్ల రూపాయలతో నిర్మించినా కూడా ఈ ప్రభుత్వము ఇప్పటికీ కూడా వినియోగంలోకి తీసుకొని రాకపోవడం, ఇప్పటికైనా కనీసం కళ్ళు తెరవండి. ఏదైతే నష్టపోయిన రైతులకు మేము ఇన్పుట్ సబ్సిడీ, పంటల బీమా డిమాండ్ చేశాం, చేస్తున్నాము. అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ ని వినియోగంలోకి తీసుకున్నామని అడుగుతున్నాము. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయండి, రైతులకు అండగా నిలబడండి అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక్క బనానా కోల్డ్ స్టోరేజ్ కి సంబంధించే కాదు, మీరు గమనిస్తే ఈ నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంది. దాదాపు అది కూడా ఒక ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కట్టి దాన్ని వినియోగంలోకి తీసుకొని రావడంలో, అది కూడా ఎలక్షన్లకు ముందే ఓపెన్ చేసి దాన్ని ఇప్పటికీ వినియోగంలోకి తీసుకొని రావాలి, ముప్పై కోట్ల రూపాయలు ఫెసి. అదేవిధంగా దాంతో పాటు అందరు అన్నింటికంటే బాధ కలిగించేది మెడికల్ కాలేజ్ యాభై సీట్లు మంజూరైనాయి మనకు లాస్ట్ అకాడమిక్ ఇయర్. వచ్చిన సీట్లు వద్దని చెప్పి వెనక్కి రాసి పంపి మూడు వందల యాభై కోట్ల రూపాయలతో బిల్డింగ్లు పూర్తయినాయి. కాలేజీ వచ్చిన సీట్లు వద్దని చెప్పి వెనక్కి వెనక్కి రాసి పంపి ఈ సంవత్సర కాలంలో ఆ మెడికల్ కాలేజీకి సంబంధించి, ఆ కొత్త హాస్టల్ సంబంధించి ఏదైనా ఒక ఘనకార్యం తెలుగుదేశం ప్రభుత్వం సాధించింది అంటే అది మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరును తొలగించడం. ఆయన పేరును తొలగించినారు. ఎంత నీచం చెప్పండి. ఆయన పేరును డాక్టర్ వైఎస్ఆర్ ప్రభుత్వ మెడికల్ కళాశాల అనే పేరును డాక్టర్ వైఎస్ఆర్ అనే పేరును తొలగిస్తే ఈ ప్రాంతానికి ఆరు సార్లు ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు ఎంపీగా, ఒకసారి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, రెండోసారి కూడా ముఖ్యమంత్రిగా అయ్యి దురదృష్టవశాత్తు ఆయన చనిపోతే అటువంటి మహానుభావుడి పేరు పులివెందుల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీకి పెడితే ఈ ప్రభుత్వం యొక్క రాక్షసానందం ఒకసారి గమనించండి. ఆ పేరును వైఎస్ఆర్ అనే పేరును తొలగిస్తారు. మీరు ముఖద్వారం నుంచి వైఎస్ఆర్ పేరును తొలగించచ్చేమో గానీ పులివెందుల ప్రజల గుండెల్లో, ఈ రాష్ట్ర ప్రజల గుండెల్లో వైఎస్ఆర్ పేరును ఎప్పటికీ ఎవరు తొలగించలేరనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇవాళ రేట్లు పడిపోతున్నాయి అంటే కనుక ఆ రోజు వాళ్ళు చేసిన విమర్శ ఇప్పుడు వాళ్ళకి అప్లై అవుతుంది, వాళ్ళకి అప్లై అవుతుంది. ఆ రోజు వాళ్ళు చేసిన విమర్శ వాళ్ళకి అప్లై అవుతుంది. కానీ ఈ ప్రాంత రైతులకు తెలుసు, ఈ ప్రాంత ప్రజలకు తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎలాంటి వాళ్ళు, వైఎస్ కుటుంబీకులు ఎలాంటి వాళ్ళు ఈ ప్రాంత ప్రజలకు తెలుసు, రైతులకు అంతకంటే బాధ. ఎక్కడైనా మంచి చేయడానికి ఒక అడుగు ముందుకేస్తారో తప్ప ఎక్కడ ఏ ఒక్క రైతును ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం వైఎస్ కుటుంబీకులు వైఎస్ కుటుంబీకుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎప్పుడు లేదనే విషయం ప్రాంత ప్రజానీకానికి తెలుసు. ఇప్పుడున్న మరి దీనికి బాధ్యత వాళ్ళు వహిస్తారేమో మనం ప్రశ్నించాలి. పులివెందుల్లో గంజాయి, పులివెందులనే కాదు ఈ జిల్లా మొత్తం కడపలో కూడా చాలా విడిగా పులివెందుల్లో, ప్రొద్దుటూరులో, కడపలో ఎక్కడ చూడు గంజాయి, బంగారు. చివరికి పల్లెలకు కూడా, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి ఊరికి సచివాలయం ఉండ ఉండాలా, ప్రతి ఊరికి ఆర్బీకే ఉండాలా, ప్రతి ఊరికి విలేజ్ క్లినిక్ ఉండాలని తపన తాపత్రయంతో ఆయన పనిచేసినాడు. ఇప్పుడున్న ప్రభుత్వము ప్రతి ఊరికి బెల్ట్ షాప్ ఉండాల్సిందే, ప్రతి ఊర్లో జూదం ఆడాల్సిందే, ప్రతి ఊర్లో బంగాకు అమ్మాల్సిందే, ప్రతి ఊర్లో గంజాయి అమ్మాల్సిందే అనే దృక్పథంతో, అనే తాపత్రయంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. తేడా గమనించమని ప్రజలను కోరుతా ఉన్నా. మరి ఈ ఈ అనైతిక కార్యక్రమాలను అరికట్టమని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం కళ్ళు తెరవమని చెప్పి కోరుతా ఉన్నా.